హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా కాంటాక్ట్స్కి చిన్న ఫోటోలు చూసి చూసి బోర్ కొట్టేసిందా? మీరు కూడా ఇలా పెద్ద ఫోటోలు పెట్టుకోవాలనుకుంటున్నారా? ఎలా పెట్టుకోవాలి నేను చెప్పనా? చాలా సింపుల్గా పెట్టేసుకుంటాను. నేను ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా ఫోన్ ఓపెన్ చేసిన తర్వాత ఫోన్ యాప్లోకి వెళ్ళండి. ఫోన్ యాప్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ త్రీ లేయర్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత కిందకి స్క్రోల్ చేయాలి. కిందకి స్క్రోల్ చేసిన తర్వాత కాలింగ్ కార్డు అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి యాడ్ క్లిక్ చేయండి. గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత మనకు నచ్చిన ఫోటో పెట్టుకోవాలి. ఎవరి కాంటాక్ట్ అయితే వాళ్ళది. వాళ్ళ ఫోటో పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, వాళ్ళకి మనం పెట్టిన పేరు కలర్ మార్చొచ్చు, ఫాంట్ కూడా మార్చొచ్చు. ఫాంట్ మార్చిన తర్వాత పైన చూడండి డన్ అని ఉంది కదా, డన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత వాళ్ళు మనకు ఫోన్ చేస్తే ఎలా వస్తుందో మీరు కూడా చూడండి ఒకసారి. వాళ్ళు మనకు ఫోన్ చేస్తే ఇలా పెద్ద స్క్రీన్లో వస్తుంది వాళ్ళ ఫోటో. చూసారు కదా, ఇలా ఎవరి ఫోటో కావాలంటే వాళ్ళ ఫోటో పెద్ద స్క్రీన్లో వస్తుంది వాళ్ళ కాంటాక్ట్కి. నెక్స్ట్ ఇంకో ఫీచర్ ఉంది, అది కూడా చెప్పనా మీతో. మళ్ళీ ఫోన్ యాప్లోకి వెళ్ళి త్రీ లేయర్స్ని క్లిక్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. సెట్టింగ్స్లోకి వెళ్ళి స్క్రోల్ చేయాలి. చూడండి, ఇక్కడ ఇన్కమింగ్ కాల్ గెస్టర్స్ అని వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేయాలి. సింగిల్ ట్యాప్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మళ్ళీ వాళ్ళు మనకు ఫోన్ చేస్తే ఒక్క క్లిక్తోనే వాళ్ళ ఫోన్ ఆన్సర్ చేయొచ్చు మనం. చూసారు కదా, ఈ ఫీచర్స్ అయితే మాకు చాలా బాగా నచ్చినాయి. మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి యూస్ఫుల్ అయిన వీడియోస్ కావాలంటే ఈ వీడియోకి one point five K views అలాగే హండ్రెడ్ లైక్స్ వస్తే ఇలాంటి యూస్ఫుల్ అయిన వీడియోస్ మరిన్ని మీ ముందు తీసుకొస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.